హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నిన్నైతే నేను క్యాటరింగ్ వాళ్ళు చేసే ఒక రెసిపీ అయితే పెట్టాను కదా, అలానే వాళ్ళు ప్రాన్స్తో కూడా చేశారండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే 5 kgs ప్రాన్స్తో వాళ్ళైతే ఈ రెసిపీ అయితే చేశారండి. ఇలా కనుక మనం కనుక చేసుకుంటే ఇది ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో చూసి ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్రాన్స్ని తీసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత దీంట్లోకి మనము ఫస్ట్ మనం ఇంట్లో అయితే కనుక ముందు వాటర్ని బాయిల్ చేసుకుని దాంట్లో ప్రాన్స్ వేసుకుంటాం కదా, ఎందుకంటే ప్రాన్స్ అనేది స్మెల్ వస్తుంది అని. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బాండీలో వీళ్ళు ముందుగానే ప్రాన్స్ వేసేసి దాంట్లోనే సాల్ట్, కొంచెం పసుపు వేసి దీన్నైతే ప్రాన్స్ని కుక్ చేస్తున్నారండి. ప్రాన్స్ని కుక్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలంట. ఇలా కనుక మనం చేస్తే కనుక ప్రాన్స్ స్మెల్ అనేది తెలీదు. ప్రాన్స్ అంటే దాని స్మెల్ వస్తుంది అని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా. ఒకసారి వీళ్ళు చేసినట్టు మీరు కూడా ఇంట్లో చేయండి. చాలా బాగుంది. టేస్ట్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. స్మెల్ అనేది అసలు ఎక్కడా లేదండి. మేము తిన్నాం కదా, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో చేసుకునేటప్పుడు మనకి కొంచెం ప్రాన్స్ అనేవి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఇలా ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే మీకు ప్రాన్స్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూసారు కదా, ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా మనం ఇలా కుక్ చేసుకుంటుంటే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మనమైతే ఈ ప్రాన్స్ని కుక్ అవనివ్వాలి. ఇలా మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా మనం ప్రాన్స్ని తీసేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకబెట్టారంటే కనుక ప్రాన్స్ అనేవి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతాయి కదా. ఇలా వాటర్ అన్నీ వచ్చేసి బాయిల్ అయ్యి కుక్ అయ్యి మనకి వస్తాయి కదా, అప్పటి వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో ఈ ప్రాన్స్ని వేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంటే సరిపోతుంది. ఇలా కనుక మీరు చేసుకున్నారు అంటే కనుక ప్రాన్స్ ఫ్రైకి మీరు చాలా ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఇలా అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనము ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటామండి. చూసారు కదా, వాళ్ళు ముందుగానే ఉల్లిపాయల్ని ఇలా పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని ఉంచారు. తర్వాత ఇంకొక బాండీ పెట్టుకొని దీంట్లోకి కొంచెం, ఇది 5 kgs prawns అని చెప్పాను కదా నేను, అందుకని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ తీసుకుని ఈ ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఈ ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వేడైన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టారు కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలని అయితే మనము ఈ ఆయిల్లో వేసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగేంత వరకు దీన్ని అయితే మనము ఇలా ఫ్రై అవనిద్దాము. ఇలా కనుక మీరు చేసుకుంటే చెప్పాను కదా, మీరు 1 వీక్ వరకు మీకు మనకి ప్రాన్స్ అనేవి ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. స్మెల్ అనేది కూడా ఏమీ రావండి, అంత బాగున్నాయి. అదే క్యాటరింగ్ వాళ్ళు చేసి చూపించినట్టు మనం చేసుకుంటే కనుక చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి.
చూసారు కనుక మనకి ఉల్లిపాయలు అలానే పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇదైతే ఫ్రై అవుతున్నాయి కదా. ఇది ఇంకా కొంచెం 2 to 3 minutes పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ప్రాన్స్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ప్రాన్స్ని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ప్రాన్స్ అలానే ఉల్లిపాయలు ఇవి కూడా కొంచెం వేగాలి కదా. మనకి ప్రాన్స్ అనేవి ఆయిల్లో వేసేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది కదా, అందుకని చెప్పి ఇది కొంచెం కుక్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మీరు మనము ప్రాన్స్ని అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు కూడా మనం ఆనియన్లో ఫ్రై చేస్తున్నాం కదా, ఆనియన్కి దాంట్లో ఉన్న వాటర్ కొంచెం ప్రాన్స్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఒక 5 to 6 minutes పడుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ప్రాన్స్ ఫ్రై చేసుకోవటం. ఆల్రెడీ మనం ముందుగానే ఒక బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, తొందరగానే అయిపోతుంది. ఆయిల్ మరీ ఎక్కువగా ఉంది అనుకుంటారేమో, లేదు మనకి లాస్ట్కి మనం కుక్ అయ్యేటప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. ఇది 5 కేజీస్తో చేస్తున్నారు కాబట్టి ఆయిల్ అనేది ఇప్పుడు ఫస్ట్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు బయటకు కనపడుతూ ఉంది. ఇలా మనకి ప్రాన్స్ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఇలా కుక్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఎక్కువ టైం కూడా ఏం పట్టదని. ఇప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకుని దాన్ని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 2 to 3 minutes మనమైతే ప్రాన్స్ని అయితే మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్నవి అల్లం పేస్టు అలానే చిన్నులపాయ పేస్ట్ అనేది ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా. వీళ్ళు సపరేట్ సపరేట్గా చెప్పాను కదా నేను నిన్నే మీకు, అల్లము అనను చిన్నులపాయలు సపరేట్ సపరేట్గా పెట్టుకుని వేసుకుంటారు అని. అల్లం చిన్నులపాయ కలిపి గ్రైండ్ చేసుకోరంట. అల్లం పేస్టు సపరేటు అలానే చిన్నులపాయ పేస్ట్ సపరేట్గా పెట్టేసేసుకుని టేస్ట్కి తగ్గట్టు వేసుకుని పసుపు కూడా వేసుకుని ఇంకొకసారి దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలానే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ, ఇది లేదంటే కనుక అంటుకుంటూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మీరు కలుపుకుంటూ ప్రాన్స్ అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే వేసుకోవాలి. ముందుగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలండి. అది కొంచెం క్లిప్ అనేది నాది మిస్ అయింది. ముందుగా మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. కారం అనేది పచ్చి కారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కూడా పచ్చికారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టేస్ట్కి తగ్గట్టు పచ్చికారం కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని కారం అనేది మనం ప్రాన్స్ అంతటికి పట్టాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇందాక చూసినప్పుడు ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా దీంట్లోకి సాల్ట్ ఇంకొకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు మనము కారం ఇప్పుడే వేసాం కదా, ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా, అందుకని చెప్పి కొంచెం సేపు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే వీళ్ళు కొబ్బరి పొడి కూడా వేస్తారంటండి. కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి దీంట్లో. అలానే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా. అలానే చెప్పాను కదా కొబ్బరి కూడా ఎండు కొబ్బరిని వీళ్ళు పౌడర్ లాగా చేసుకుని వేస్తున్నారు. అది వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందంట. నేను కూడా ఎప్పుడు వేయలేదు Prawns fry అనేది. మామూలుగా ఆనియన్ ఇవంతా ప్రాన్స్ వేసి ఫ్రై చేశాను. అలా కాకుండా ఇలా కొబ్బరి కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందంట. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా 2 to 3 minutes మనం దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ అయిన Prawns fry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా, ఎంతో టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా వీళ్ళు చేసింది ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. వీళ్ళైతే కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేశారు, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంది. ఇది నేను ఎక్కువ చేస్తూ ఉంటానండి, కాకపోతే నాకు ఇంట్లో చేసిన దానికన్నా కూడా వీళ్ళు చేసింది చాలా బాగుంది. అలానే ప్రాన్స్ స్మెల్ అనేది కూడా ఎక్కడ రాలేదు, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అన్నీ సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా Prawns fry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇందాకైతే ఆయిల్ అయితే అంత యాడ్ చేసాం కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో మనం కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని కరెక్ట్గా మనకు ఆయిల్ అనేది ఎక్కువ కూడా ఎక్కడా ఉండదు. ఎమ్మీ అయినా టేస్టీ అయినా Prawns fry అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ప్రాన్స్ ఫ్రైని ఇలా చేసుకుని మీరు బిర్యానీలో కానీ, లేదంటే కనుక గారెల్లో కానీ, లేదంటే విడిగా అయినా కూడా తినేయచ్చండి. అంత బాగుంది, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంది. ఒకసారి అయితే ఈ వీడియోని మిస్ కాకుండా మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.